వాళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు ప్రతిసారి రాజకీయాలకు జవాబు చెప్పాల్సిన ప్రజలు జవాబు చెప్తున్నారు వాళ్ళకు తెలంగాణ రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ ఒక్క సీటు తగ్గదు ఒక్క సీటు ఎందుకంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి నార్త్ ఈస్ట్ రాష్ట్రాన్ని ఇన్ఛార్జ్ ఉన్నారు లక్ష ఓట్లకు పార్లమెంట్ సీట్ ఉంద అక్కడ తగ్గదు కదా పండిచర్లు ఎన్నోట్లున్నాయి అక్కడ కూడా తగ్గదు కదా కాబట్టి ఈరోజు తెలంగాణలో ఓట్లు తగ్గినా జనాభా తగ్గిన పార్లమెంట్ సీట్లు తగ్గవు ఇది లోక్సభలో ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పారు ఇక్కడ చెప్పారు నువ్వు అదే మాట్లాడతావు నువ్వు ఆయన జవాబు చెప్పని తర్వాత మీరు అడుగు దయచేసి చమించాలి ఒక నిమిషం చెప్తా మళ్ళీ చెప్తా ఎంతసేపు ఉంటా రెండోది జనాభా తగ్గిన సీట్లు తగ్గవు కాబట్టి ఈ విషయం ప్రధానమంత్రి గారు లోక్సభలో స్పష్టంగా చెప్పారు నెంబర్ వన్ నెంబర్ టూ ఈ యొక్క జనాభా సేకరణ ఈ కాన్స్టిట్యున్సీల రీఆర్గనైజేషన్ చూసేటువంటి హోమ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఇటీవల చాలా స్పష్టంగా చెప్పారు కేంద్రంలో క్యాబినెట్ మంత్రిగా బాధ్యత గల వ్యక్తిగా నేను కూడా ఈరోజు దక్షిణ భారత ప్రజానీకానికి మనవి చేస్తున్నాను ఉన్నాను ఇలా అంతా చేస్తుందంతా కూడా ఒట్టి బోకస్ ఈ స్టాలిన్ కానీ రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఇంకెవరైనా మాట్లాడితే బోకస్ మాటలు ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు ఎక్కడ ఒకడికి జనాభా సేకరణే చేయలేదు నెంబర్ వన్ జనాభా సేకరణ కావాలి రిఆర్గనేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ కావాలి రిఆర్గనేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత అప్పుడు రిఆర్గనేషన్ సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలవుతుంది అందులో గైడ్లైన్స్ వస్తాయి ఇంకా గైడ్ లైన్సే రాలేదు రిఆర్గనేషన్ సంబంధించినటువంటి గైడ్లైన్సే రాలేదు ఇంతకుముందు నేను మొన్న కూడా చెప్పాను దున్నపోటు ఈనిందంటే దూడంగా అట్టే ఉన్నాడట ఈ స్టాలిన్ రేవంత్ రెడ్డి దాని మనుషులు అసలు ఏమి ఆలు లేదు ఏమి లేదు ఇంతవరకు ఏబిసిడి లేదు తమిళనాడులో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి స్టాలిన్కి చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి అక్కడ ఏమీ చేయలేదు కాబట్టి స్టాలిన్ కుటుంబమంతా తమిళనాడు దోచుకున్నారు కాబట్టి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి కాబట్టి రెండు అంశాలు ఎత్తుకున్నాడు ఆయన కేంద్ర ప్రభుత్వం మీద ఏదైనా నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వస్తే మీ ప్రభుత్వం ఏం చేసిందో ఇప్పుడు చెప్పాను వరుసగా ఏం చేసిందో ప్రజలకు చెప్తే ఓట్లాడగాల ఏమడుగుతున్నాయో రైల్వే స్టేషన్లో హిందీ పేరు ఉన్నటువంటి బోర్డు రంగులు వేయండి ఎక్కడైనా తమిళ తమిళ భాషకు వ్యతిరేకమా తమిళ భాషకు పెద్దపీట వేశాం ఆయన ఐదు సంవత్సరాలుగా తమిళ భాషకు న్యాయ పైసా పని సింగిల్ పనిచేయలే ఆయన ఆయన ఈరోజు తమిళ భాష గురించి మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినంత తమిళ్ కాశీ సంఘం చేసినాం తమిళ్ గుజరాత్ సంఘం చేసినాం తెలుగు తెలుగు కాశీ తమిళ సంఘం చేసినాం తెలుగు తమిళ్ భాష మీద అనేక రకాల రీసెర్చ్ చేస్తున్నాం సపరేట్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాం కాబట్టి మేము చెప్పుకోవచ్చు తమిళ గురించి ఏం చేశాము ఆయన న్యాయ పైసా పని ఈరోజు మేము ఎవరిని కూడా ఎక్కడైనా హిందీ తెలంగాణలో మీరున్నారు బలవంతంగా హిందీ మాట్లాడాలని ఏ ఒక్క వ్యక్తికి సింగిల్ పర్సన్ ఇన్ ఎంటైర్ తెలంగాణ సౌత్ ఇండియా ఎవరికైనా హిందీ నేర్చుకోవాలని బలవంతం చేశామా అది కాకుండా మా న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మాతృభాషలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి మొట్టమొదటి ప్రభుత్వము డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత మోడీ గారి ప్రభుత్వం మాకు ఈ స్టాలిన్ నుంచో ఈ రేవంత్ రెడ్డి నుంచో పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం మాతృభాషలోనే హైర్ ఎడ్యుకేషన్ వరకు ఉండాలి ఉన్న అగ్ర అప్పర్ ప్రైమరీ వరకు ఉండాలి ఆ లాంగ్వేజ్ అని అది కోరుతున్నాం ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటలేము కానీ తెలుగు భాష మాట్లాడు తమిళ భాష మాట్లాడు కన్నడ భాష మాట్లాడు అంటే మేం చెప్తా ఉంటే హిందీ ఎట్లా పేర్లు పెడతారు నేను అనేక దేశాలు తిరుగుతున్నాను అనేక డెలిగేట్స్ కలుగుతాను మొన్న ఈ మధ్యలో ఒక డెలిగేషన్ కలిస్తే వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చినా కూడా నాతో మీటింగ్లో అఫీషియల్ మీటింగ్లో ఇంగ్లీష్ మాట్లాడతారు చైనాకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఫ్రాన్స్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ అనేక దేశాల వారు కానీ వాళ్ళు కనీసం ఇంగ్లీష్ వాళ్ళకి స్పష్టంగా వస్తుంది ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడతారు ట్రాన్స్లేషన్ పెట్టుకొని వినాలి వాళ్ళు వాళ్ళ ఇంకా ట్రాన్స్లేషన్ కుట్టుంటారు అంత భాష మీద వాళ్ళకు మమంకారం అయినా కూడా ఎక్కడ కూడా హిందీ బలవంతం ఎవ్వరు చేయలే మీరు ఒక్క ఉదాహరణ తెలంగాణలో మీరు ఇన్ని వేల మందిని ఇంతమందిని మీరు వార్తల ద్వారా చూపిస్తుంటారు ఒక ఉదాహరణ చూపించండి తెలదు హిందీ నేర్చుకోవాలని చెప్పినటువంటి వాళ్ళని కాబట్టి ఏదో ఒక కనెక్టివిటీ భాష ఉండాలి కాబట్టి ఇంగ్లీషు హిందీ రెండు పెట్టారు ప్రాంతీయ భాష పెట్టారు ఈ త్రిభాషా సిద్ధాంతం కొత్తగా వేలే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే త్రిభాష సిద్ధాంతం పెట్టాం ఈరోజు పార్లమెంట్ కాన్ఫిరెన్స్ రిఆర్గనేషన్ ఏం కొత్త చట్టం తీసుకురావాలి ఇంతవరకు గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో చేసింది అదే ఇంకా ఉంది దానికి ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే రేపు జనాభా సేకరణ జనగణన తర్వాత సెన్సస్ తర్వాత రిఆర్గడైజేషన్ కమిటీ వేసినప్పుడు అందులో గైడ్ లైన్స్ వస్తాయి ఆ గైడ్ లైన్సే రాలేదు ఇంతవరకు దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్కరోజు కూడా ఆలోచన చేయలేదు ప్రధానమంత్రి గారు కానీ లేకపోతే క్యాబినెట్ కానీ ఒక్క నిమిషం కూడా ఇంతవరకు చర్చ జరగలేదు వీళ్ళకి రాత్రి రాత్రి ఎలక్షన్స్ ముందుకు కలవటది సరే ఎందుకు మాట్లాడుతున్నాడు ఇంత అద్వానంగా దిగజారు రాజకీయాలు దివాలకు రాజకీయాలు ఈ రకంగా చేయడం అనేటువంటిది దేశాన్ని కానీ ప్రజలకు కానీ ఏమాత్రం చేయదు ఇంత స్పష్టంగా ప్రైమ్ మినిస్టర్ పార్లమెంట్ చెప్పాడు ఆన్ రికార్డు హోమ్ మినిస్టర్ చెప్పిన తర్వాత కూడా మేము ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టు పెట్టుకోండి కాఫీలు టీ తాగండి మాది ఏమైంది కాఫీలు టీ తాగండి ఏం అవసరం మాకేం తా పెట్టుకోండి మా మనస్సులో ఏదైనా దుర్దేశం ఉంటే తెలంగాణ అభివృద్ధిలో కానీ తమిళనాడు అభివృద్ధిలో కానీ దక్షిణ భారత అభివృద్ధిలో కానీ మేము సంజాయిస్ చెప్పుకోవాలి కాబట్టి ప్రతిసారి చెప్పేవాడికి లేకపోతే అడిగిన అడిగేవాడికి చెప్పేవాడి లో అన్నట్టు ఈ రకంగా ఉన్నది మా సార్ ఓడి వచ్చావు నువ్వు కాంగ్రెస్ తోడు వీడు వీడంటాడు లేదు నువ్వు టీఆర్ఎస్ తోడు కలిసినా వీడంటాడు ఇట్లా అయిపోయింది బీజేపీ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ తక్కువ అంచనా వేస్తారు